రైట్. కేటీఆర్ మాట్లాడుతూ ఎక్కడికి పోయారు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఇంత ఆక్రమణలు జరుగుతూ ఉంటే, ఇంత అన్యాయం జరుగుతుంటే అని కూడా అన్నారు. అయితే ఒకసారి మళ్ళీ బాధితుల దగ్గరికి వెళ్దాం. రామకృష్ణ గారు,
మేడం.
ఇప్పుడు కేటీఆర్ గారు మాట్లాడారు,
Yes madam.
Government చాలా అన్యాయం చేస్తోంది, ఆక్రమణలు చేస్తోంది అని.
మేడం,
అసలు ఏం జరిగిందండి? మీరు కూడా జియాగూడ నుంచి వచ్చారండి?
అక్కడి నుంచే వచ్చాను మేడం, నేను గిట్ట అక్కడి నుంచి వచ్చాను.
ఓకే. మీకు నోటీసులు ఇచ్చారా అండి ముందు?
నోటీసులు ఏం రాలే మేడం. ఒక 15-20 డేస్ ముందు వచ్చి ఒక ఆధార్ కార్డు, ఇంటి అడ్రస్ అందరు రాసుకొని వెళ్ళారు మేడం.
ఓకే.
జస్ట్ ఇది సర్వే అమ్మా, ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి వెళ్ళారు. మళ్ళీ 15 డేస్ కాగానే డైరెక్ట్గా వచ్చేసి మీది రివర్ బెడ్ మీద ఉంది, మీది FTL మీద ఉంది అని చెప్పేసి డైరెక్ట్గా జస్ట్ ఒక మార్క్ వేసేసి వెళ్ళిపోయారు మేడం. ఏమన్నా అంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నా అన్నారు మేడం. G+2 ఉన్న ఇల్లుకి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే ఏడికెంచి పోతారు మేడం డబుల్ బెడ్రూమ్ తీసుకొని? మా ఇంట్లో ఒక 20 ఇయర్స్ నుంచి కష్టపడ్డ ఇల్లు మేడం. ఒక మా డాడీ 30 ఇయర్స్ నుంచి అక్కడే ఉన్నాడు. 20 ఏళ్ళు కష్టపడ్డా, ఇన్ని రోజులు కష్టపడ్డది మా ఉన్న ఇల్లు కూలగొట్టి ఇప్పుడు వెళ్ళిపోయి డబుల్ బెడ్రూమ్ వెళ్తారా, లేకపోతే మీ ఇష్టం వెళ్ళిపోకండి, డబుల్ బెడ్రూమ్ తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదా అని చెప్పేసి వెళ్ళిపోతే అంటే మాకు రోడ్డు మీద పడిపోవాలా, ఆ డబుల్ బెడ్రూమ్లో ఉండాలా? ఇన్ని రోజులు మా డాడీ కష్టపడ్డ దేని గురించి మేడం? ఒక మిడిల్ క్లాస్ కష్టపడేది ఒక ఇల్లు ఉన్నా అని చెప్పేసి ఉన్న ఇల్లుని మొత్తం కూల్చేసి వెళ్ళిపోతే మేము రోడ్డు మీద పడాలా? మా ఫాదర్కి సర్జరీ అయ్యి 10 ఇయర్స్, ఒక 5 ఇయర్స్ ఇట కాలే మేడం సర్జరీ అయింది. ఒక 40 lakhs అప్పు ఉంది, ఇంటి మీద లోన్ ఉంది, ఎవరు తీరుస్తారు మేడం ఇవన్నీ? అతను వచ్చి తీరుస్తాడా? ఇన్ని రోజులు కష్టపడ్డది మాకు ఇల్లు లేకుండా కావాలంటే ఇప్పుడు ఏడికి వెళ్ళాలి? డబుల్ బెడ్రూమ్ ఉండే వెళ్ళి అక్కడ వెళ్ళి ఎవరు ఉంటారు మేడం? మాకు బిజినెస్ ఉంది, అక్కడ చేసుకొని ఇస్తారా? క్యాటరింగ్ బిజినెస్ ఉంది, వంట చేయని ఇస్తారా? ఎక్కడ ఉండాలి? అక్కడ ఎక్కడో ఊరవతల నార్సింగ్లో అక్కడ వెళ్ళి ఉండాలంటే ఎవరు ఉంటారు మేడం? ఇక్కడ బిజినెస్ కొన్ని ఒక 20 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉండి చేసుకునేటోళ్ళం, ఇక్కడ ఉన్న మార్కెట్ని అక్కడ వెళ్ళి చేయమంటే ఎక్కడికేం చేస్తారు? ఉన్న ప్రతి ఒక్కరు అక్కడ మా చుట్టుపక్కల ఉన్న మండి మొత్తం పోతుంది అని చెప్పేసి అని అంటున్నారు. అక్కడ కొన్ని వందలాది మంది ప్రజలు ఉన్నారు ఆ మండి మీద బతికేవాళ్ళు. వాళ్ళు ఉండి ఎక్కడో ఉండిపోయి బతకమంటే ఎడికేంచి బతుకుతారు మేడం? ఒక్క హెల్ప్ లేదు, ఒక కార్పొరేటర్ వచ్చింది లేదు, ఒక ఎమ్మెల్యే వచ్చింది లేదు.
రైట్.
మేము ఎంతమంది ఉన్నామో మేమే మాట్లాడుకుంటున్నాం, మేమే ధర్నాలు చేస్తున్నాం. ఒక్క రాజకీయ నాయకులు వచ్చి అక్కడ ఉండి మాకు సపోర్ట్ ఇచ్చి ఒక్కరు లేరు మేడం. మా బస్తీవాసులు మేమే కూర్చున్నాం, మేమే చేస్తున్నాం.
డెఫినెట్గా రామకృష్ణ గారు, Swatantra TV మీ యందు డెఫినెట్గా మీ అందు నిల్చుంటుంది. అలాగే.